వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి 3,500 కోట్ల రూపాయల మద్యం కుంభకోణంలో ప్రముఖ ఐఏఎస్ అధికారి అయినటువంటి రజత్ భార్గవ్ పేరు వెలుగులోకి వస్తూ ఉంది. అసలు ఈ మద్యం పాలసీ విధానాన్ని రూపొందించిందే ఆయన అనేటువంటి విషయాలు ఇప్పుడు వెలుగులోకి వస్తున్నటువంటి నేపథ్యంలో మద్యం కుంభకోణానికి భార్గవ్కి సంబంధం ఏంటనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఆంధ్రప్రదేశ్లో వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి 3,500 కోట్ల రూపాయల మద్యం కుంభకోణంలో ప్రముఖ ఐఏఎస్ అధికారి అయినటువంటి రజత్ భార్గవ్ పేరు అయితే వెలుగులోకి వస్తూ ఉంది. అసలు మద్యం పాలసీని రూపొందించిన వారిలో ఈయన కూడా క్రియాశీలకంగా వ్యవహరించారు. ఎవరెవరికి ఎంత వాటాలు వెళ్ళేదే అనే దాంట్లో కూడా ఈయన ఉన్నారు అంటూ కొన్ని వార్తలు వెలుగులోకి వస్తున్నాయి. దీన్ని ఏమంటారు సార్?
అంటే ఈయన క్రియాశీలకంగా వ్యవహరించడం కాదు, ఈయనే ముఖ్య పాత్రధారి.
ఓకే
ఎందుకంటే ఇవాళ ఎక్సైజ్ శాఖకి ఈయనే ప్రత్యేక ప్రధాన కార్యదర్శి.
ఓకే
ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అంటే అర్థం ఏంటి? ముఖ్య పాత్రధారి అన్నమాట. అంటే ముఖ్య సూత్రధారి వేరు. ఇక్కడ పాత్రధారులు, సూత్రధారులు మనం నడుస్తున్నటువంటి దీంట్లో స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం.
సార్.
ఇప్పుడు రజత్ భార్గవ్ ఆ రోజు రెవెన్యూ అండ్ ఎక్సైజ్ మరి స్పెషల్ చీఫ్ సెక్రటరీగా రజత్ భార్గవ్, ఆయన ఏంటి 1990 బ్యాచ్, నీకు దగ్గర దగ్గర మరి 35 ఏళ్ల అనుభవం. ఆయన పుట్టింది ఉత్తరప్రదేశ్ అయినా ఆంధ్రప్రదేశ్ క్యాడర్ ఐఏఎస్, అనేక శాఖల్లో పనిచేశాడు. ఏది ఇండస్ట్రీ చేశాడు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేశాడు, ఏపీ ఐఐసికి చేశాడు, లేకపోతే రెవెన్యూ, ఎక్సైజ్, ఇన్ని శాఖల్లో ఇంత పట్టున్నటువంటి ఇంత అనుభవజ్ఞుడైన రజత్ భార్గవ్ మరి జగన్ మరి ఆ ఉచ్చులో ఎలా పడ్డాడు? ఎందుకంటే సంతకాలు పెట్టేది వీళ్ళే కదా, పెట్టించింది వాళ్ళు కావచ్చు.
సార్.
ఇప్పుడు ఒకటే, ఇవాళ పిలిపించారు, రేపు పొద్దున శుక్రవారం హాజరుగమ్మన్నారు. ఎవరిని? రజత్ భార్గవ్. అంటే మరి జైలుకి వెళ్ళడానికి రెండో ఐఏఎస్ సిద్ధమయ్యాడా? ఆల్రెడీ ఒక ఐఏఎస్ జైల్లో ఉన్నారు. ఎవరు? ధనుంజయ రెడ్డి.
అవును.
ఆయన ఏంటి? ఆయన సీఎంఓకి ప్రిన్సిపల్ సెక్రటరీగా పనిచేశాడు జగన్ హయాంలో. అసలు మొత్తం చక్రం అంతా తిప్పింది ఆయనే. ధనుంజయ రెడ్డి ఇందుగలడందు లేడని సందేహము వలదు. అన్ని స్కాములలో అందందే వెతికి చూసినా ధనుంజయ రెడ్డే కలడు.
ఓకే.
మనం చూసాం ల్యాండ్ మాఫియాలో, శాండ్ మాఫియాలో, లిక్కర్ మాఫియాలో, మైనింగ్ మాఫియాలో అన్నింటిలో ఆయన పాత్ర లేకుండా లేదు. ఆయన జైల్లో ఉన్నాడు, అది తీసి పక్కన పెట్టు. ఇప్పుడు ఈయనేంటి? రజత్ భార్గవ్. మనం అసలు ఎక్సైజ్ శాఖ మంత్రిగా పాలసీ మేకింగ్లో విజయసాయిరెడ్డి చెప్పాడు,
సార్.
మేమంతా కలిసి ఇక్కడ జర్నలిస్ట్ కాలనీ హైదరాబాదులో సమావేశం అయ్యామన్నాడు. ఆ సమావేశంలో రజత్ భార్గవ్ కూడా పాల్గొన్నాడా? ఎందుకంటే విజయసాయిరెడ్డి చెప్పిన పేర్లలో ఈయన పేరు లేదు. కసిరెడ్డి రాజు, సజ్జల శ్రీధర్ రెడ్డి, లేకపోతే మిథున్ రెడ్డి, నేనంటే నేను కాదు విజయసాయిరెడ్డి ఆ తర్వాత ఇంకెవరు, ధనుంజయ రెడ్డి, బాలాజీ గోవిందప్ప పాల్గొన్నారన్నారు.
సార్,
రజత్ భార్గవ్ విజయసాయిరెడ్డి ఇంట్లో జరిగిన జర్నలిస్ట్ కాలనీ మీటింగ్లో పాల్గొన్నాడా, లేకపోతే ఇక్కడ విజయవాడలో కూడా ఆయన విల్లాలో జరిగింది సెకండ్ మీటింగ్, దాంట్లో పాల్గొన్నాడా? అసలు ఎక్సైజ్ శాఖ మంత్రి లేడి ఈ సమావేశాల్లో. ఎవరప్పటి మంత్రి? డిప్యూటీ సీఎం నారాయణ స్వామి. ఇంకా ఆయన జోలికి వెళ్ళ సిట్టు, ఎందుకంటే ఆయన రబ్బర్ స్టాంప్, ఆయన పేరు వాడేసుకున్నారు, ఆయన ఎక్కడ సంతకం పెడితే అక్కడ పెట్టే రకం కాబట్టి ఆయన మరి తర్వాత జరుగుద్ది అనుకుంటా.
ఓకే,
ఇప్పుడు ఒకటే ప్రశ్న, ఏది మీరు పాలసీ మేకింగ్లో మీ పాత్ర ఏంటి? రజత్ భార్గవ్ అసలు కసిరెడ్డి రాజ్ మొత్తం అబ్కారీ శాఖను ఎలా గుప్పిట పట్టాడు? ఇప్పుడు మీరు ఆ సత్యప్రసాద్ ఒక ఎక్సైజ్ శాఖ ఉద్యోగి, అతనికి మొత్తం శాఖ ఎందుకు అప్పచెప్పారు అంటే సత్యప్రసాద్కి ఇచ్చినటువంటి ఆ ఆఫర్ ఏంటి? మనకు తెలిసి మిథున్ రెడ్డి అతనికి ఏదో కన్ఫర్డ్ ఐఏఎస్ ఇప్పిస్తానని వాగ్దానం చేసినట్టు, కన్ఫర్డ్ ఐఏఎస్ ఇస్తాడు అన్న మేరకే అతను అడ్డమైన పనులు సత్యప్రసాద్ ద్వారా చేయించారన్నారు. ఇప్పుడు అక్కడ ఎంఐఎస్ అంటే ఆర్డర్లు పెట్టే శాఖ, ఈ కంపెనీలకి డిస్టిలరీలకి ఏది ఎంత కొనాలి, ఏది ఎంత తీసుకోవాలి, సరఫరా చేయాలని ఆర్డర్లు పెట్టే శాఖలో ఒక మహిళా ఉద్యోగి అనూష. ఆ శాఖలో అనూషను ఎందుకు పెట్టారు? ఆమె అవుట్సోర్సింగ్ ఉద్యోగిగా అనూష అపాయింట్మెంట్కి అసలు సర్క్యులర్ ఎందుకు మేము జారీ చేశారు? జనరల్గా కాంట్రాక్ట్ ఉద్యోగులు లేకపోతే అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి ఏమి ఉండవు సర్క్యులర్స్, మెమోస్. ప్రత్యేకించి అనూషని ఆ పోస్టులో నియమించడం ఎవరి సిఫారసు మేరకు? మనకు తెలిసి విజయసాయి రెడ్డి అన్నారు.
సార్,
ఆయన కొంతమంది మహిళా ఉద్యోగులను సెలెక్ట్ చేసుకున్నాడు, ఒక్కొక్క శాఖలో పెట్టాడు. నీకు తెలుసు శాంతి
దేవాదాయ శాఖ
ఎండోమెంటు పెట్టాడు. శాంతి ద్వారా అక్కడ టెంపుల్ ల్యాండ్స్ చాలా ఏదో జరిగిపోయిందని అప్పట్లో అనేక కథనాలు, అసలు అది ఇంకో స్టోరీలే. అమ్మా నాన్న ఒక తమిళ అమ్మాయిలాగా ఏది ఆ శాంతి, శాంతి భర్త మదన్, సాయి రెడ్డి అబు, అది మామూలుగా అప్పట్లో వైరల్ అయ్యాయి. అట్లాగే అనూష ఎక్కడిక్కడ ఎక్సైజ్ శాఖలో ఆమె ఏంటి ఎప్పటికప్పుడు ఈ సమాచారాన్ని వాట్సాప్లో మరి కసిరెడ్డి రాజు మనిషి సైఫ్ అహ్మద్ అతనికి పంపేదని, సైఫ్ అహ్మద్ ఆ ముడుపులు డిసైడ్ చేసి ఎవరెవరు ఎంతెంత ఇవ్వాలి, ఏ బ్రాండు మరి ఎంత వసూలు చేయాలనేది కసిరెడ్డి రాజుకి అతను పంపేవాడని.
సార్
అదే ఏది మనీ రూటింగ్. ఇప్పుడు 7 అంచెల్లోనేమో మనీ లాండరింగ్ చేశారు, 5 అంచెల్లోనేమో మనీ రూటింగ్ చేశారు. దీంట్లో రజత్ భార్గవ్ పాత్ర ఏంటి? కసిరెడ్డి రాజుకి మీరు మొత్తం శాఖను ఎందుకు అప్పచెప్పారు? అసలు మామూలుగా ఈ ఆర్డర్స్ ఇస్తారు కంపెనీలకి, ఈ ఆర్డర్స్ ఇచ్చే దాంట్లో మీరు ఎందుకని పాలసీ చేంజ్ చేశారు? ఏం చేశారు వాళ్ళు? డిపో మేనేజర్లే ఆర్డర్ పెట్టే పరిస్థితి వచ్చింది.
ఓకే.
వీటన్నిటిపైన ఇవాళ రజత్ భార్గవ్ విచారణలో మరి ఏ సమాధానాలు చెప్తారు? దాన్ని బట్టి అసలు ఆయన అదుపులోకి తీసుకోవడమా
అంటే మద్యం కుంభకోణంలో తీగలాగితే డొంక కదులుతూ ఉంది, ఒకరి తరువాత ఒకరు అరెస్ట్ అవుతూ ఉన్నారు. కొంతమంది రాజకీయ నాయకుల ప్రమేయం దీంట్లో ఉంది, కొంతమంది ఐఏఎస్లు ఇప్పటికే అరెస్ట్ అయ్యారు. అసలు ఏంటి సార్, అంతిమ లబ్ధిదారు బయటకు వచ్చేటువంటి ఆ అవకాశం ఉందా లేదా దీంట్లో అంటే ఏం చెప్తారు?
అంటే నువ్వు అంత తొందరపడితే అట. ఇప్పుడు ఇక్కడ పాత్రధారులు సూత్రధారులు అన్నాం. ఇప్పుడు పాత్రధారులు అరెస్ట్ అయ్యారు చాలామంది. అరెస్ట్ అయిన దాంట్లో 11 మంది అరెస్ట్ అయ్యారు. ముఖ్య పాత్రధారిని మరి శుక్రవారం పిలుస్తున్నారు. ఎవరైనా ముఖ్య పాత్రధారి ఇప్పుడు ఈయన రజిత భార్గవ్.
రజత్ భార్గవ్.
నెక్స్ట్ ఇక సూత్రధారుల్లో తొలి అరెస్ట్ జరిగింది. ఎవరు? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, లేకపోతే వెంకటేష్ నాయుడు. ఆ వెంకటేష్ నాయుడు పాత్రధారే. సూత్రధారిలో ఒక అరెస్టే జరిగింది, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. ఇంకా సూత్రధారులు ఉన్నారు. ఇంకా తర్వాత ఏంటి, మిథున్ రెడ్డి ఉన్నారు దీనిలో A4గా. ఆయనకేదో కోర్టు కొంత ఉపశమనం ఇచ్చింది, మరి ఆయన ఇంకెప్పుడు జరుగుద్దో చూడాలి. నెక్స్ట్ మీరు అన్నది అంతిమ లబ్ధిదారు. అంతిమ లబ్ధిదారు పేరు చెబితే అంతిమ గడియలు అన్నాడు ఎవరు? కసిరెడ్డి రాజు. మరి అంతిమ గడియల్ని అధిగమించి అంతిమ లబ్ధిదారు పేరు వీళ్ళు చెప్పగలరా?
ఓకే.
ఆ అంతిమ లబ్ధిదారుని ప్రభుత్వం అరెస్టు చేయగలదా? ఎందుకంటే ఈ ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ వాళ్ళని అరెస్ట్ చేస్తుంది కానీ వైసీపీ వాళ్ళని అరెస్ట్ చేయదని చెడ్డ పేరు ఒకటి వచ్చింది ఆ మధ్య. కిరణ్ అరెస్ట్ చేసి ప్రసన్న కుమార్ రెడ్డిని ఇంతవరకు అరెస్ట్ చేయలేదంటున్నారు ఆ మురికి వ్యాఖ్యల కేసుల్లో. అంటే ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కొంతమందిని అరెస్ట్ చేశారు, చేయలేదని అంటలేదు. మరి అసలు అంతిమ లబ్ధిదారు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తే తప్ప అసలు ఈ కేసు కొలిక్కొచ్చే అవకాశం లేదు. ఇదేంటిది? 30,000 ప్రాణాలు తీసిన కేసు, 1 లక్షల మంది కిడ్నీస్ దెబ్బతీసిన కేసు, లివర్ దెబ్బతిన్న కేసు. వీళ్ళ రక్తాన్ని బంగారంగా మార్చుకున్నారు, వీళ్ళ రక్తాన్ని జలగలు పీల్చినట్టుగా పీల్చారు.
ఓకే. పీల్చేశారు.
మీరు జలగలు పీల్చడం సరే, మరి ఈ రక్తం పరిస్థితి ఏంటి?
బంగారంగా మారింది కదా సార్.
ఈ డబ్బు మొత్తం వీళ్ళు రికవరీ చేయాలి. ఇప్పుడు దోషుల్ని శిక్షించడం ఒక ఎత్తు, వీళ్ళు కొన్న బంగారం, ఒక మ్యాన్షన్ హౌసే నీకు 200 కోట్లు బంగారం ఇచ్చింది. మరి మిగతాయి ఇప్పుడు ఆ టీచర్స్ చాయిస్, ఇంకే రకరకాల బ్రాండ్లు ఉంటాయి, నాకు ఆ బ్రాండ్ల పేర్లు కూడా అన్నీ తెలియవు. ఆ బూమ్ బూమ్ అనేది, ఆ బ్రాండ్స్ అన్నీ కూడా మరి ఎన్నెన్ని వందల కోట్లు బంగారం ఇచ్చారు. ఆ లీలా డిస్టిలరీస్ కథ ఏంటి, అసలు ఆదాన్ డిస్టిలరీస్ కథ ఏంటి? విజయసాయిరెడ్డి ఇప్పుడు యాక్చువల్గా కొత్తగా నువ్వు డిస్టిలరీ పెడితే ఆ డిస్టిలరీ దగ్గర 10,000 బాక్సుల కన్నా ఎక్కువ కొనకూడదంట.
ఓకే.
మరి ఆదాన్ డిస్టిలరీ దగ్గర నీకు 1,80,000 కేసులు కొన్నారు. ఇప్పుడు దాన్ని అడుగుతారు మొదట. నిబంధన 10,000 బాక్సులు కొనమని ఉంటే ఆ నిబంధన మార్పిచ్చింది ఎవరు? ఆదాన్ విషయంలో సాయిరెడ్డి చెప్తే మార్పించారా? అసలు జగన్మోహన్ రెడ్డే చెప్పాడా? మీరు తీగ లాగితే డొంక అన్నారు, డొంక మొత్తం కదులుతోంది. అనేక డొంకలు కదిలాయి. హైదరాబాద్ జర్నలిస్ట్ కాలనీ డొంక కదిలింది, హైదరాబాద్ నానక్రామ్ కూడా డొంక కదిలింది. కానీ మరి తాడేపల్లి డొంక ఎప్పుడు అంటావు?
Okay okay sir, thank you so much అండి.
నమస్తే.